Telangana రాష్ట్రం మంత్రివర్గంలో దేవరకొండ MLA నేనావత్ బాలు నాయక్కి అవకాశం కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ కోరారు. శనివారం దేవరకొండలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం దేవరకొండలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ, telangana రాష్ట్రంలో మారుమూల ప్రాంతమైన గిరిజన నియోజకవర్గంలో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నిరుపేదలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం గత 30 సంవత్సరాల నుండి దేవరకొండ మారుమూల ప్రాంతం నియోజకవర్గమైన telangana రాష్ట్రంలో దేవరకొండకు మంత్రివర్గంలో చోటు కల్పించలేదని నేనావత్ బాలునాయక్ సామాన్య కార్యకర్త నుంచి జెడ్పీటీసీగా, మార్కెట్ కమిటీ చైర్మన్గా, congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా రెండోసారి అందరూ ప్రజల మధ్య భారీ మెజారిటీతో గెలిచి ప్రజల యొక్క అభిమానాన్ని పొందారన్నారు. ప్రజలకు చేరువై ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి నక్కలగండి ప్రజెంట్ ఎస్ఎల్బిసి మహిళా డిగ్రీ కళాశాల, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ మరియు కల్వకుర్తి ఎత్తిపోతల డిండి ప్రాజెక్టు అభివృద్ధి ద్వారా లింక్ కెనాల్ ద్వారా చాలా చెరువులు, కుంటలు నిండి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు సాగునీరు అందే అవకాశం ఉందని, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం, భీమనపల్లి చెరువు మినీ ట్యాంక్ బండ్లుగా ఏర్పాటు, నూతన ఆర్డీఓ ఆఫీస్ ఏర్పాటు అభివృద్ధికి నోచుకోని విషయాలు చాలా ఉన్నాయన్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి ప్రదాత, ప్రజల మనిషి, నిరంతరం ప్రజల కోసమే ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన మనిషి, ప్రగాఢంగా ఉన్న వ్యక్తికి telangana congress ప్రభుత్వం మంత్రివర్గంలో చోటు కల్పించి మారుమూల ప్రాంతమైన దేవరకొండను అభివృద్ధి పదంలో నడిపించుటకు దేవరకొండ నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం తీర్మానం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి చొల్లెటి భాస్కరాచారి, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు అంకం చంద్రమౌళి, ముదిరాజ్ సంఘం పట్టణ అధ్యక్షులు రాసమల్ల నాగయ్య ముదిరాజ్, కూరెల్ల కృష్ణమాచారి, సయ్యద్ అజ్మతుల్లా పాషాబాయ్, మూసిని సత్యం, బాబురాం నాయక్, ముదిరాజ్ పట్టణ అధ్యక్షులు తూట్పల్లి శ్రీను, గౌరోజు బ్రహ్మచారి, వనం బుచ్చయ్య, వనం శ్రీనివాసులు, గిరి, పున్నా మల్లేష్, ముసిని వీరయ్య, బీసీ మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఎస్కే అబ్దుల్ కలాం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. నేడు telangana ప్రభుత్వంపై, telangana రాష్ట్ర గత ప్రభుత్వంపై వ్యతిరేకత వల్ల congress పార్టీ telangana రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం సంతోషదాయకం, హర్షణీయమని బీసీ సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలలో దేవరకొండ మారుమూల ప్రాంతంగా ఉండి ఎక్కువగా ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ గిరిజనులలో అధికమైనటువంటి చైతన్యం లేకపోవడం వల్ల గిరిజనులను ఆడపిల్లల అమ్మకాలు కానీ, అదేవిధంగా చాలా రకాలైనటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 70 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఎలాంటి మార్పు లేదు, చైతన్యం లేదు. కారణం ఏంటంటే గత ప్రభుత్వాలే కారణమని మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి telangana రాష్ట్ర ప్రభుత్వంలో దేవరకొండ ప్రాంతం మారుమూల ప్రాంతం, అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి దేవరకొండ ప్రాంతములో ఒక మంత్రి పదవి కూడా కేబినెట్లో కానీ ఎక్కడ కూడా దక్కనటువంటి పరిస్థితి ఉంది. గతంలో రవీంద్రనాయక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్ మంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా ఆనాటి congress ప్రభుత్వము మంత్రివర్గంలో స్థానం కల్పించింది. 30 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు దేవరకొండ ప్రాంతానికి మంత్రి పదవి రాలేదు. మంత్రి పదవి వస్తే దేవరకొండ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా పెండింగ్ ప్రాజెక్టులు అంటే నక్కలగండి కానీ, ఎస్ఎల్బిసి కానీ, డిండి ఎత్తిపోతలు కానీ, అదేవిధంగా డిండిని ఎత్తు పెంచేటటువంటి పరిస్థితిలో కానీ, డిండి ప్రాజెక్టు ద్వారా ఎన్ని ప్రాజెక్టులకు, ఎన్ని చెరువులకు లింకు కెనాల్ ద్వారా నీళ్లు అందాలో అందేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి మరి ఒక అధికారం అనేది ఉండాలి. అధికారం అనేది ఉంటే ఒక మంత్రిగా, కేబినెట్ మంత్రిగా అధికారం ఉంటే అన్నీ చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అధికారం లేనప్పుడు ఒక ఎమ్మెల్యేగా అన్ని విషయాల్లో అంటే అతనికి ఉన్నటువంటి అధికారంతో కొన్ని చేయగలుగుతాడు కానీ అన్నీ చేయలేడు. కాబట్టి మరి అన్ని విషయాల్లో పనులు చేయాలంటే, ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక గిరిజన బిడ్డగా, ఒక బహుజన బిడ్డగా, ఒక దళిత బిడ్డగా మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా పనిచేసే తత్వం ఉన్నటువంటి నాయకుడు, మరి దేవరకొండ అభివృద్ధి ప్రదాత మరి గౌరవనీయులు మాన్యశ్రీ నేనావత్ బాలనాయక్ గారికి మంత్రి పదవి కేటాయిస్తే ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. అన్ని వర్గాలను కలుపుకొని పోయి అన్ని వర్గాలను మమేకమై మరి అభివృద్ధి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సీసీ రోడ్లు కానీ.